ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా కన తల్లి చనుబాల రుణమెట్ల తీరో, కని పెంచిన తల్లి భ్రమలెట్ల తీరో.
ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా మన తల్లి చనుబాల రుణమెట్ల తీరు, కని పెంచిన తల్లి భ్రమలెట్ల తీరు.
రారాజులకైనా రాక్షసులకైనా విషపు నాగులకైనా విష్ణువుకైనా,
విషపు నాగులకైనా విష్ణువుకైనా, విషపు నాగులకైనా విష్ణువుకైనా.
తల్లి మురికిన పూస మల్లె మొగ్గాలే, తల్లి లేని జన్మ ఏ జీవికుంది,
తల్లి లేని జన్మ ఏ జీవికుంది, తల్లి లేని జన్మ ఏ జీవికుంది.
అంగిన గోదడిగి చెంగున ఎగిరేసి నింగిలో బిడ్డను ముద్దాడుతావు,
నింగిలో బిడ్డను ముద్దాడుతావు, నింగిలో బిడ్డను ముద్దాడుతావు.
పసిగుడ్డు జ్వరం వచ్చి పాలు వద్దంటే రంపంతో నీ గుండె కోసేసినట్టు,
రంపంతో నీ గుండె కోసేసినట్టు, రంపంతో నీ గుండె కోసేసినట్టు.
శోకాన్ని లోకంతో ముంచెత్తుతావు, దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు,
దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు, దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు.
నడక నేర్పినావు, నవ్వు నేర్పినావు, పాలు దాపినావు, పాట నేర్పినావు,
పాలు దాపినావు, పాట నేర్పినావు, పాలు దాపినావు, పాట నేర్పినావు.
బలముల ఉచ్చబసి పైన చేసిన, గిల్లిన కొరికిన జిజ్జు చేసిన,
గిల్లిన కొరికిన జిజ్జు చేసిన, గిల్లిన కొరికిన జిజ్జు చేసిన.
అమ్మని ఓపిక అంతు చిక్కాదే, కన్న తల్లి ప్రేమ లోతు దొరకాదే,
కన్న తల్లి ప్రేమ లోతు దొరకాదే, కన్న తల్లి ప్రేమ లోతు దొరకాదే.
ఎడ్డోడు గుడ్డోడు చెడ్డోడు అయినా అందారు నీ ఒడిల చందమామాలే,
అందారు నీ ఒడిల చందమామాలే, అందారు నీ ఒడిల చందమామాలే.
కాలు రెక్కలు మొలిసి కనుదెరిచేదాకా అందారు నీ ఒడిల చందమామాలే,
అందారు నీ ఒడిల చందమామాలే, అందారు నీ ఒడిల చందమామాలే.
తన తల్లి కళ్ళల్లో కన్నీళ్లు లేని రాజ్యాన్ని సృష్టించ పోరు చేస్తాము,
రాజ్యాన్ని సృష్టించ పోరు చేస్తాము, రాజ్యాన్ని సృష్టించ పోరు చేస్తాము.
చనుబాలతో చరిత రాసి పెడతాము,
చనుబాలతో చరిత రాసి పెడతాము, చనుబాలతో చరిత రాసి పెడతాము,
చనుబాలతో చరిత రాసి పెడతాము,
చనుబాలతో చరిత రాసి పెడతాము.
తల్లి vasantha, నీకు నమస్కారం. వింటున్న నాకు, చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా బతికున్న అమ్మల్ని, ఒకవేళ మనలాగా పోగొట్టుకున్న అమ్మల్ని ఎవరైనా కూడా ఇవాళ గుర్తు చేసుకుంటారు. నీ పాట వినగానే ఎవరికైనా వాళ్ళ అమ్మ ఊళ్ళల్లో ఉంటే, దూరంగా ఉంటే వెంటనే ఫోన్ చేయాలనిపిస్తుంది. వసంతక్క పాట వినగానే మా అమ్మకి నేను ఫోన్ చేసి ఒకసారి మాట్లాడతా అని ప్రేక్షకులు, టీవీ చూస్తున్న ప్రేక్షకులు అనుకుంటారు. లేదా వాళ్ళ అమ్మగారింట్లో ఉన్నటువంటి బిడ్డ ఎవరైనా ఉంటే ఒకసారి వంటింట్లో ఉన్న అమ్మని పిలిపించుకొని అమ్మ నీ పాట వస్తుందని అంటారు. గొప్ప పాట పాడావమ్మ. ఇందులో గద్దరన్న ఎడ్డోడైనా గుడ్డోడైనా తల్లి ఒళ్ళో ఉన్నప్పుడు వాడు చందమామని. ఇప్పుడు కొడుకు నడుస్తుంటే ఏమన్నా తేడా ఉండొచ్చు, ఏదన్నా బాగలేకపోవచ్చు, కానీ తల్లికి వాడి యొక్క నడక అద్భుతంగా ఉంటుంది. సినిమా.